ఆకలి దంచేస్తుందిరా, వడ్డించు.
అబ్బాబ్బా, ఎప్పుడు రెడీ చేసినండి, మీదే ఆలస్యం.
ఏంట్రా ఎన్ని చేసావు?
ఎన్ని ఉన్నాయండి? ఇది మేకండి, ఇది కోడండి, నేల మీద తిరిగేటివి. ఇది చేపండి, అది పీతండి, అది రొయ్యండి, నీళ్ళలో తిరిగేటివి. ఇకపోతే అది కొంగండి, ఇది పెట్టండి, గాల్లో ఎగిరేటివి. ఇక బాగా తినండి.
తినమని ఏడుస్తూ చెప్తావే, నవ్వుతూ చెప్పచ్చుగా.
ఎలా చెప్పమంటారండి? ఇక్కడేమో మీరు తినలేక తస్తున్నారు, అక్కడ లాకౌట్ వల్ల కార్మికులేమో తిండి లేక తస్తున్నారు.
అబ్బా, ఎంత కమ్మటి మాట చెప్పావురా. ఇంకొక్కసారి చెప్పు,
అక్కడ లాకౌట్ వల్ల కార్మికులు తిండి లేక చస్తున్నారు.
ఇంకోసారి చెప్పు.
అబ్బా, తిండి లేక చస్తున్నారండి.
అట్ట విసుక్కు తెస్తామేట్రా, మామూలుగా చెప్పచ్చుగా. ఏంట్రా ఇవన్నీ?
డాక్టర్ గారు రాసిచ్చిన టాబ్లెట్స్ అండి. ఇది భోజనం ముందండి, భోజనం చేస్తునండి, భోజనం తర్వాత అండి. ఇది టీ తాగే ముందండి, టీ తాగేటప్పుడు అండి, టీ తాగిన తర్వాత అండి. ఇది రాత్రి భోజనం ముందండి, భోజనం చేస్తూ, భోజనం తర్వాత అండి. అబ్బబ్బబ్బా, ఇన్ని మాత్రలు మింగి బతికే కంటే ఇదిగా ఇందులో రెండు చుక్కలు మింగారనుకోండి, డైరెక్ట్గా స్వర్గానికి వెళ్ళిపోతండి.
అప్పుడప్పుడు నువ్వు మంచి సలహాలు ఇస్తుంటావురా. ఒకసారి ఆ కత్తిటి.
ఇదిగోండి.
అన్ సీజన్లో పుట్టి ఎదవా, దీన్ని పెట్టి ఒక్క పోటు పొడిచానంటే నేను కాదురా, నువ్వు వెళ్తావు నరకానికి, దరిద్రం వదిలిపోద్ది.
నన్ను చంపటం కాదు, అక్కడ కార్మికులు ఆకలి చావులు చావకుండా చూసుకోండి, లేకపోతే మీ చావుకు వస్తుంది.
నా తల్లివి కాదు, ఊరుకోమ్మా.
కొంచెం ఓర్చుకోమ్మా, రాజా డాక్టర్ కోసం వెళ్ళాడు, ఇప్పుడు వచ్చేస్తుంటాడు.
రండి డాక్టర్ గారు, రండి.
ఇది అపెండిసైటిస్. ఇరవై నాలుగు గంటల లోపల ఆపరేషన్ చేయాలి. ఉపేక్షిస్తే పిల్ల బతకదు. ఐదు వేల రూపాయలు ఖర్చు అవుతుంది. ముందు మందులు పట్టండి.
Hello old friend, come on come on.
ఒరే మురళి, నాకు ఐదు వేల రూపాయలు కావాలరా.
ఐదు వేల? నేను నీకేం బాకీ లేనే.
ఒరే, ఒకసారి నువ్వు ఓడిపోయినా పదివేలు ఇచ్చాను రా.
లక్ష్మీదేవిని విసిరి పారేసావు కాబట్టి నీకు దూరం అయిపోయింది. దోశలు బట్టి కళ్ళ కదుకున్నాను కాబట్టే నా దగ్గర సెటిల్ అయిపోయింది.
పోనీ అప్పుగానైనా ఇవ్వరా?
అప్పా ఎలా తీరుస్తావురా? మీ ఫ్యాక్టరీ లాకౌట్ అయి మీరంతా ఫుడ్కి లాటరీ కొడుతున్నారంట. అయితే ఓ పని చేయి, అప్పుడు నువ్వు పందెం కట్టావే, అదే పందెం ఇప్పుడు నేను కడుతున్నా. నువ్వు ఆ బాటిల్ దింపకుండా తాగితే నీకు ఐదు వేలు ఇస్తాను.
నిజంగా ఇస్తావా?
డాక్టర్ గారు, డాక్టర్ గారు, నా బిడ్డనిట్ట వదిలేసి వెళ్ళిపోతే ఎలాగండి?
నన్ను ఏం చేయమంటారమ్మా? నా కళ్ళ ముందే ఒక పేషెంట్ చచ్చిపోవడం నేను భరించలేను. వస్తానమ్మా.
డాక్టర్ గారు, డాక్టర్ గారు, ఇదిగోండి డాక్టర్ గారు, మీరు అడిగిన డబ్బు, ఇంజక్షన్ బాటిల్ తీసుకోండి.
ఈ డబ్బు ఎక్కడితో నీకు? ఇక్కడ ఇంతమంది పస్తులతో ఉంటే నువ్వు అక్కడ మందు కొట్టొస్తావా? నువ్వు నీ బాబు ఇంకెన్నాళ్ళు ఆడతారు? రైట్.
అత్త, నువ్వు రుక్మిణిని తీసుకురా. రుక్మిణి, జర ఎన్ని తీయండి. గురు, నీ చెల్లెల్ని దవాఖానా తీసుకెళ్తున్నావు. ఫికర్ మత్ కర్, సాలేకు బహుత్ మార్, బొక్కెళ్ళరు నీ కొడుకుని.
వద్దు, నన్ను వదిలేయ్, నన్ను వదిలేయ్. మీ నాన్నే నాకు డబ్బిచ్చి నిన్ను రెచ్చగొట్టమన్నాడు. ఫ్యాక్టరీ వర్కర్లంతా నిన్ను అసహించుకుంటే నువ్వు ఆయన దగ్గరికి తిరిగి వెళ్తావని ప్లాన్ చేశాడు. ఇది నిజం.
బాబు, వీడి సంగతి మేము చూసుకుంటాం కానీ నువ్వు అర్జెంట్ హాస్పిటల్కి వెళ్ళి రుక్మిణమ్మకి ఎలా ఉందో చూడు. వెళ్ళి బాబు.
రాజాబాబు జల్దీరా, డాక్టర్ సారు మాకేం చెప్పట్లే, ఆపరేషన్ మాత్రం వద్దంటాడు.
డాక్టర్ గారు, మా చెల్లెలికి ఆపరేషన్ అక్కర్లేదా?
అవును, ఆమెకు వచ్చింది ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పి కాదు, ఏదో నాటు మందు తాగింది.
మరి నాటు మందా?
అందుకే భరించలేని కడుపు నొప్పి వచ్చింది.
ఆత్మహత్య చేసుకోవడానికా?
కాదు, కడుపు పోగొట్టుకోవడానికి.
Doctor!
Yes, she is pregnant.
ఏమే మమ్మల్ని ఎందులో పడి చావమని ఈ పని చేశావే? చెప్పు, చెప్పు. మీరు ఊరుకోండి. చచ్చిపోయి వాడు ఏడిపిస్తున్నాడు, బతికుండి ఇది ఏడిపిస్తుంది.
నేను అమ్మ అని పిలిస్తే నువ్వు పలకపోవచ్చు, కానీ రుక్మిణి అన్నయ్య అని పిలిస్తే నేను పలుకుతాను. చెప్పమ్మా, చెప్పు, ఎవరు దీనికి కారణం?
విష్ణు, చక్రపాణి గారి మేనల్లుడు. ఏ అలా తెల్లబోతావే? మా కుటుంబాన్ని సర్వనాశనం చేసేంత వరకు నిద్రపోడని నేను చెప్పిన మాట నిజం చేశాడు మీ నాన్న.
మీ నాన్న దశరథుడు కాదు బాబు, దశకంఠుడు, రావణాసురుడు. వెళ్ళిపో నాయనా. కొడుకులు పోగొట్టుకున్న మేము కూతురు కూడా పోగొట్టుకోకముందే వెళ్ళిపో నాయన, నీకు దండం పెడతాను, వెళ్ళిపో బాబు.
నేను వెళ్తే ఈ సమస్య పరిష్కారం అవుతుందా? చెప్పమ్మా, విష్ణుతో నీకు ఎలా పరిచయం అయింది?
ఎందుకట్లా పరిశాన్ అవుతావు? మీ అన్నకు చెప్పు, ఆ పోరగాడు నీ చుట్టు పట్టుకుని ఇచ్చుకొస్తాడు.
చెప్పమ్మా, ఏం జరిగింది?
నువ్వు రాజా చెల్లెలు కదా?
నేను రంగారావు గారు అమ్మాయిని.
కార్లో మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను, రా.
Thanks అండి, నేను బస్సులో వెళ్తాను.
నేను మీ అన్నయ్యకి బాగా కావాల్సిందాన్ని, పర్వాలేదు రా. రామ్మా.
ఇక నేను వెళ్తానండి, ఇప్పటికే చాలా లేట్ అయింది. మా అమ్మ కోపడుతుంది.
మీ అమ్మగారి కోపం ఎక్కువ?
చాలా మంచిది. మా అన్నయ్య చనిపోయినప్పటి నుంచి మా అమ్మ మొహంలో సంతోషం లేకుండా పోయింది.
మీ అమ్మ మొహంలో నువ్వు నవ్వు చూడాలంటే నా దగ్గర ఉపాయం ఉంది. నేను చెప్పినట్టు చేస్తావా?
మా అమ్మ కోసం ఏమైనా చేస్తాను.
అయితే ప్రేమించిన మనిషిని పెళ్లి చేసుకుంటావా?
నేనెవరిని ప్రేమించలేదుగా.
కానీ విష్ణు నిన్ను ప్రేమిస్తున్నాడు. నువ్వు లేకపోతే బ్రతకలేనంటున్నాడు.
అది కాదండి, నేను
నాకు తెలుసు నువ్వేం చెప్పబోతున్నావో. ఈ ప్రేమ వ్యవహారాల వల్లే మా అన్నయ్యని చంపేశారు, మళ్ళీ నన్ను రొంపిలోకి లాగద్దంటావు. చూడు, మీ అన్నయ్య మరణం మూలంగా మీ కుటుంబంలోనూ చక్రపాణి గారి కుటుంబంలోనూ శాంతి లేకుండా పోయింది. తిరిగి ఆ రెండు కుటుంబాల్లో వెన్నెల రావాలంటే చనిపోయిన మీ అన్నయ్య అల్లుడుగా వెళ్లవలసిన ఆ ఇంట్లో నువ్వు కాలు పెట్టాలి.
ఇది నేను నీకు ఇచ్చే ప్రేమ కానుక కాదు, మన పెళ్లి ఉంగరం.
శిరీష,
హాయ్ రాజా.
నీకు పగ ఉంటే నన్ను సాధించు, నీకు ప్రతీకారం తీర్చుకోవాలని ఉంటే నా మీద తీర్చుకో. అంతేగాని అభశుభం తెలియని రుక్మిణి జీవితాన్ని ఎందుకు నాశనం చేశావు?
నాకు నీ మీదున్నది పగ కాదు, ప్రేమ.
నోర్మోయ్, మళ్ళీ ఆ మాట అన్నావంటే పళ్ళు రాలగొడతాను.
నువ్వు నా ప్రాణం తీసిన ఇది నిజం. నువ్వంటే నాకు ప్రేమే కాదు, పిచ్చి. నిన్ను మొదటిసారి చూసినప్పటి నుంచే నా వాణ్ణి చేసుకోవాలని ఆశపడ్డాను. దానికి ఆ రాధాబాయి అడ్డుపడుతుంటే కక్ష కట్టాను.
కక్ష కట్టి రుక్మిణి జీవితంతో ఆడుకున్నాం.
లేదు, రుక్మిణి విష్ణు ప్రేమించుకుంటే ఆ ప్రేమను అడ్డు పెట్టుకుని నువ్వు నన్ను చేసుకుంటేనే ఆ పెళ్లి జరుగుతుందని కండిషన్ పెడదామనుకున్నాను. కానీ విష్ణు రుక్మిణి తను ఇష్టపడటం లేదని నా ఆశ నిరాశ చేశాడు.
అబద్ధం, దాన్ని నమ్మించి మోసం చేశాడు. అది ఇప్పుడు మూడు నెలల గర్భవతి. ఇదేనా నువ్వు సాధించింది? ఇదేనా సాటి ఆడదానికి నువ్వు చేయవలసింది? ఇదేనా బిడ్డను కోల్పోయి కుమిలిపోతున్న కుటుంబానికి వేసే శిక్ష?
రాజా, రాజా, నిజంగా రుక్మిణికి ఇలా జరుగుతుందని నాకు తెలీదు. నన్ను వాళ్ళు డబుల్ క్రాస్ చేశారు.
ఎవరు?
మేమే. నీ మీద శిరీష్కున్న ప్రేమ మాకు పావులా ఉపయోగపడింది. రుక్మిణికి విష్ణుకి పెళ్లి చేయాలని మేము ఏనాడు అనుకోలేదు. అది చెడిపోతే ఆ పాపం కూడా మీ ఫ్యామిలీ మీద పడాలని మేమే ప్లాన్ చేశాం.
రాజా, ఇన్నాళ్ళు నీకు జరిగిన నష్టం ఒకెత్తు, ఈ రోజు మీ ఇంట్లో జరగ
శిరీష, నోర్మి!
శిరీష చెప్పని.
ఏంటి అది చెప్పేది, నువ్వు వినేది? Get out!
రాజా, నేను చేసిన పాపం రుక్మిణికి తగలకూడదు. మీ ఇంటికి వెళ్ళు. అక్కడ నిర్మలకి విష్ణుకి నిశ్చితార్థం జరుగుతుంది. నన్ను వెంటనే వెళ్ళి ఆపు, ప్లీజ్.
రావే, మా ప్లాన్ అంతా పాడు చేశావు.
అయ్యా, సత్యవతి గారు గంగా భాగీరథి సమానరాలగటం వల్ల ఆమె తరఫున కోటిలింగం గారు మీ కుమార్తెను ఆమె కుమారుడికి ఇచ్చి చేయు వివాహ నిశ్చయతాంబూలాలు అందుకుంటారు. ఉభయలు రండి.
అయ్యగారు, చిన్నబాబు గారు వచ్చేసారు.
రాజా, రాజా, నీకు చెల్లెలంటే పంచ ప్రాణాలని నాకు తెలుసు. దాని పెళ్లి ఇక్కడ నిశ్చయం అవుతుంటే నువ్వు అక్కడ ఎలా కూర్చోగలవు?
వాడి ఇంటి అల్లుడవుతున్న సమయంలో నువ్వు లేవని ఎంత అల్లాడిపోతున్నాడో.
అయ్యా, ఈ లగ్నపత్రిక వారికి ఇవ్వండి.
లీలావతి, ఎవరు పిలిస్తే వచ్చాడు వాడు?
ధర్మం.
చెల్లెలు పెళ్లి చెడగొట్టడమేనా ధర్మం?
చెడగొట్టకపోతే అధర్మం.
అసలు ఇంటి చెల్లెలతో ఇంకా ఏం సంబంధం ఉందని వచ్చాడో వాడు అడగయ్యా.
ఆ ఇంటి చెల్లెలతో వీడికేం సంబంధం ఉందో అడుగు.
అది కాదు బాబు, ఎంతైనా సొంత చెల్లి.
నువ్వు నోర్మై. తనని చంపించబోయావని ఆయన మర్చిపోయి ఉండొచ్చు, కానీ నేను మర్చిపోలేదు.
ఆగు ఆగు, వీడిని ఇలా లాక్కుతుంటే అందరూ చూస్తూ ఊరుకుంటారే?
నీ కొడుకు రుక్మిణిని మోసం చేసి ఏడు అడుగులు వేయకుండానే శోభనం గదిలో అడుగేశాడు. ప్రేమించానని చెప్పి ఒక పేదంటి పిల్లని మోసం చేసి డబ్బు కోసం మరో గొప్పింటి పిల్ల మెడలో తాళికట్టడం న్యాయమా?
ఇదంతా అబద్ధం.
నిజం చెప్పరా?
నిజమే.
సచ్చిన భాస్కర్ గారిలాగే వాడి చెల్లెలు కూడా ఉన్న ఇంటి వాడి కోసం వలవిసి ఉంటుంది. అలాంటి దానికోసం నా కూతురు గొంతుకొస్తావా?
జన్మనిచ్చిన మనిషి అయిపోయావు. ఇదే మాట ఇంకెవడైనా అనుంటే ఏడు జన్మల వరకు మర్చిపోలేని సమాధానం చెప్పుండేవాడిని.
ఆగు. కన్న తండ్రిని కాదని దత్తతకు వెళ్ళటం చరిత్ర కాదురా. నన్ను కొట్టి వాడిని తీసుకెళ్ళరా, అది చరిత్రరా, అది గొప్ప చరిత్రరా, అది ఘనమైన చరిత్రరా. కొట్రా, కొట్టు.
అడ్డు లేవండి.
లీలావతి,
ఆ రోజు ఇంటి పరువు పోయింది, ఈ రోజు వంశం పరువు పోతుంది.
ఇది నా కూతురు బ్రతుకు విషయం.
అడ్డు లేకపోతే నీ కూతురే బతకదు నాన్న.
చెడగొట్టిన వాడిని అల్లుడిని చేసుకోవడం నీకు ఇష్టం ఉన్నా, చెడిపోయిన వాడిని మొగుడిని చేసుకోవడం నా చెల్లెలకి ఇష్టం లేదు. అడ్డులే.
నేను రుక్మిణినే పెళ్లి చేసుకుందాం అనుకున్నాను బావా. ఆ విషయం మావయ్యతో చెప్పావంటే నేను విషం తీసుకుని చచ్చిపోతానని మా అమ్మ బెదిరించింది.
విన్నావుగా? ఇప్పటికైనా కళ్ళు తెరు.
వర్రీగాకు ఫ్రెండు, నీ పంతం నువ్వు నెగ్గేట్టు, ఈ పెళ్లి జరగకుండా ఉండేట్టు నేను చూస్తాను కదా, ధైర్యంగా ఉండు.
ఈ రోజు నా చెల్లి పెళ్లి. పందిళ్ళు వేయండి, మేనమాళ్ళను పిలిపించండి, పురోహితుడికి కబురు చేయండి. ఆపడానికి ఎవడైనా వస్తే కాళ్ళు విరగొట్టడానికి కర్రలు కూడా రెడీ చేయండి.
గురు, దునియాలో నీలాటోడు బయటకొక్కడుంటే మేరా భారత్ మహానే అవుతుంది.